నమస్కారం, మన తాండూర్ న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎంపిటి ఫంక్షన్ హాల్లో నేడు బిజెపి పార్టీ వీరశైవ సమాజంతో ఆత్మీయ సమ్మేళనం కొనసాగింది. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా చేవెళ్ల బిజెపి పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయమని, ముస్లిం రిజర్వేషన్లను తొలగిస్తామని హాట్ కామెంట్ చేశారు. బీజేపీ మత చాందసవాద పార్టీ కాదని, కాంగ్రెస్ పార్టీ మతాల మధ్య చిచ్చు పెడుతుందని కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆరోపించారు. అనంతరం వీరశైవ సమాజం నాయకులు ఆర్ బస్వరాజ్, అడిగి భద్రన్న, వాలి శాంత్ కుమార్, పటేల్ ఉదయశంకర్, శివకుమార్, గౌరీశంకర్, చంద్రు, ప్రభు లింగం, బాలి రాజశేఖర్, ఎల్ఐసి వీరేశంతో పాటు వివిధ గ్రామాలలోని నాయకులు బీజేపీ పార్టీలో చేరారు. వారిని కొండా విశ్వేశ్వర్ రెడ్డి పార్టీ కండువా కప్పి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు యు.రమేష్ కుమార్, కృష్ణ ముదిరాజ్, బంటారం లావణ్య, భద్రేశ్వర్, సాహు శ్రీలత, అంతారం లలిత, బాలి శివకుమార్, గాజుల శాంత్ కుమార్, యువజన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం రాజాధిరాజాయ ప్రసన్య సాయినే నమో వయం వై సగనాయ గురుమహే సమే కామాం కామకామాయ వచ్చో కామేశ్వరో వై సగనో దదాతు.
శ్రీ మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై. శరణ బసవేశ్వర మహారాజ్ కీ జై. కళ్యాణ బసవేశ్వర మహారాజ్ కీ జై. శతమానం భవతి.
భవతి.
అడ్వకేటు, భారతీయ జనతా పార్టీలో పైకి వచ్చి వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని పెద్దలి గౌరీశంకర్ గారు, వీరు రిటైర్, నాతో పాటు గ్రౌండ్లో పనిచేసింది కానీ ఇప్పుడు డైరెక్ట్గా పనిచేసే భాగ్యం వారికి కలుగుతా ఉన్నది. వారిని కూడా పెద్దలి గౌరీశంకర్ గారిని కూడా వీరశైవ సమాజ ఉపాధ్యక్షులు, వారిని కూడా పార్టీలో ఆహ్వానిస్తా ఉన్నాం. బొప్పి సురేష్ గారు, వీరు ఇంతకుముందు ఫ్లోర్ లీడరు, 3 సార్లు కౌన్సిలర్గా చేసిన వ్యక్తి. పటేల్ ఉదయ్ శంకర్ గారు, వీరు రాష్ట్ర జినుగుర్తి టెంపుల్ చైర్మన్గా పనిచేసినారు. వారిని కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని కూడా శివకుమార్ గారు వారు కూడా వేదికపైకి వచ్చి వారి అభిప్రాయం తెలిపినాక వారు పార్టీ కప్పుకుంటామని అన్నారు. దయచేసి నగరం యొక్క వారి కార్యకర్తలు విశ్వేశ్వరరెడ్డి గారికి వారిని ఓబీసీలో కలపమని వేదికపైకి వచ్చి
అందరూ కూడా ఇక్కడ ఉండి దాని సహకారం అందించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందించిన వ్యక్తి మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహ గారు ఉన్నారు. వారిని వీరేశ
చూస్తే కాంగ్రెస్ చాలా మతతత్వ పార్టీ. వాళ్ళు చేసే పథకాలు, వాళ్ళు చేసే వాళ్ళ విధానము మైనార్టీస్ నెత్తికెట్టుకొని వాళ్ళను మెజార్టీని కింది చూపు చూస్తారు. ప్రపంచంలో ఒకటే ఒక దేశం అంటే చూస్తారంటే మన భారతదేశం. వాళ్లకు రాజ్యాంగానికి, అంబేద్కర్కు, హైకోర్టు, సుప్రీంకోర్టులకు వ్యతిరేకంగా ముస్లిం రిజర్వేషన్స్ పెట్టింది. మేము ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తాం, తప్పనిసరిగా తీసేస్తాము. అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా. ఎందుకంటే మేము మతతత్వ పార్టీ కాదు, మీరు మతతత్వ పార్టీ. ఎన్నో ఉన్నాయి ఉదాహరణలు. బాబ్రీ మసీద్ మీ హయాంలో కూలగొట్టింది. మేము రామ మందిరం అక్కడ కట్టినాము, కానీ దాంతో పాటు ప్రపంచంలో అందట్లా పెద్ద మస్జిద్ 10 కిలోమీటర్ల దూరాన అది కూడా కట్టిస్తున్నాం. మతతత్వ పార్టీ బీజేపీ కాదు, కాంగ్రెస్ పార్టీ. ప్రతిదీ కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు మన ట్యాక్స్ పైసలతోటి, కొన్ని అందులో మన గుడి పైసలు కూడా ఉంటాయి, తోటి ముస్లిమ్స్లకు విదేశాలకు వాళ్ళ పుణ్యక్షేత్రం మక్కాకు పంపించేది, హజ్కు, క్రిస్టియన్లను జెరూసలం పంపించేది హిందువుల ట్యాక్స్ పైసలతోటి, టెంపుల్ ట్యాక్స్ అందరి పైసలతోటి. కానీ మన హిందువులను పక్కకున్న యాదగిరిగుట్టకు పంపించారు, పేద హిందువులను తిరుపతికి పంపించారు, అయోధ్యకు పంపించారు. మతతత్వ పార్టీ ఎవరంటే వాళ్ళు మతతత్వ పార్టీ, మనం కానే కాదు. ఏ పథకము పాలసీ మోడీ గారు చూసినా, అటు బియ్యం ఇచ్చినా అందరికీ కుల మత లేకుండా పేదోడు ఉంటే బియ్యం ఇవ్వాలి, హిందూ ఉండని ముస్లిం అని క్రిస్టియన్. కానీ కొన్ని సంఖ్యలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే పేదోళ్ళకి ఇల్లు ఇచ్చు.
అందులో 31% ముస్లిమ్స్ లబ్ధి పొందారు ఆ స్కీమ్లో. అంటే శాతంలో, సంఖ్యలలో కాదు, శాతంలో, పర్సంటేజ్లో హిందువుల కంటే ఎక్కువ పర్సంటేజ్ లబ్ధి పొందింది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 31% ముస్లిమ్స్. అంటే పేదోళ్ళు, బహుశా ముస్లింల పేదోళ్ళు ఎక్కువ ఉన్నారు. అట్లనే ప్రధానమంత్రి మన ముద్రా లోన్స్లలో వాళ్ళు 36%, అంటే చిన్న చిన్న దుకాణాలు, ఇస్త్రీ దుకాణాలు, బట్టల దుకాణాలు, లేకుంటే వెల్డింగ్ షాపులు అవి పెట్టుకుంటే ముద్రా లోన్స్ వాళ్ళు 36% ముస్లిమ్స్ అది పొందింది. అయితే మేము కాదు, వాళ్ళు. ఇప్పుడు ముస్లిమ్స్ అని ఎగేస్తున్నారు. ఏంటంటే మేము సిఏఏ తెచ్చి ముస్లిమ్స్ అని దేశం బయటికి వెళ్ళగొడతాం. అది ముస్లిమ్స్ పేరు పెట్టేది లేకుండే. కానీ సిఏఏ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. జూలై 19 1948 స్వాతంత్రం వచ్చినాక ఏడాది తర్వాత పెట్టిండు. ఫస్ట్ సిఏ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో ఏమని ఉందంటే పాకిస్తాన్ నుంచి ఇక్కడ వచ్చే మైనారిటీస్కు రాగానే ఒక పర్మిట్ ఇస్తాం. ఏంటంటే ఆ పర్మిట్ తోటి సిటిజన్షిప్ దొరుకుతుంది. అక్కడ ఉన్న మైనారిటీస్ ఎవరు? హిందూ, క్రిస్టియన్స్, సిఖ్లు, బుద్ధిస్టులు, జైన్లు. వాళ్ళు ఇక్కడికి వస్తే దొరుకుతుంది. కానీ ఇది కాంగ్రెస్ పెట్టిన సిఏ, మనం పెట్టిన సిఏ కాదు. కానీ ఎవరైతే ఇక్కడి నుంచి అక్కడ పోయినరో, పోయి వాపసు వస్తందుకు ప్రయత్నం చేస్తారో వాళ్లకు పర్మిట్ దొరకదు, అంటే వాళ్ళకు సిటిజన్షిప్ దొరకదు. ఇక్కడి నుంచి అక్కడ పోయిన వాళ్ళు ఎవరు? ముస్లిమ్సే కదా. హిందుస్థాన్ నుంచి పాకిస్తాన్ దగ్గర పోయిన ముస్లిమ్సే కదా. వాళ్ళు వాళ్ళ పేరు పెట్టకుండా ముస్లిమ్సే, కానీ వాళ్ళ పేరు పెడుతుంది భయపడ్డారు. మనకు భయం లేదు, మేము ముస్లిమ్సే ముస్లిమ్సే అంటారు వాళ్ళు. ఇక్కడి నుంచి అక్కడ పోయిన వాళ్ళు, ఇక్కడి నుంచి వాళ్ళను ముస్లిమ్స్ ఏ పేరు పెట్టినా ముస్లిమ్సే. గులాబ్ పువ్వుకి వేరే పేరు పెట్టినా కూడా అది గులాబ్ పువ్వే ఉంటుంది. పారను గడ్డపార అయినా అది పార గడ్డపార కాదు, అది పారనే ఉంటుంది. అయితే వాళ్ళు ఫస్ట్ చేసిండ్రు మతతత్వ పార్టీ వాళ్ళు ఎన్నో చేస్తుండ్రు. ఇప్పుడు అంటున్నారు, ఇప్పుడు వాళ్ళ రాహుల్ గాంధీ స్మృతి ఇరానీకి భయపడి పారిపోయిన గుట్టలల్లా ఒక ప్రజాప్రతినిధి, దేశానికి ప్రతినిధి ఉండాలంటే అందరు ఉండాలి. అక్కడ పోయింది ఎందుకంటే, వైనాడుకు పోయి పోరాడుతుంది ఎందుకంటే అక్కడ 50% ముస్లిమ్స్ ఉంటారు. అంటే మైనారిటీస్ మెజారిటీ, మెజారిటీ మైనారిటీ ఉండాలి. ఆయనకు సేఫ్ సీట్, సేఫ్ సీట్ అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ ముస్లింల ప్రతినిధి, భారతదేశ ప్రతినిధి?
ఇక్కడున్న అభ్యర్థి కూడా అంటుండు, నాకు 4 లక్షల ముస్లిం ఓట్లున్నాయి, నాకు 2 లక్షల క్రిస్టియన్ ఓట్లున్నాయి, నేను గెలిచిపోతాను. అంటే నువ్వు ఎవరి ఓటు? తక్కిన 23 లక్షల 24 లక్షల హిందువులేమో వాళ్ళు లెక్కలేరా మీకు? నిజంగానే మతతత్వ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. మేము వాళ్ళని సమానంగా చేస్తుంటే లేదు, వాళ్ళని నెత్తినే పెట్టుకోవాలని. నిజంగానే బంగ్లాదేశ్ నుంచి ఎంతో మంది ముస్లిమ్స్ వస్తుండ్రు. ఇక్కడ ముస్లింలను డిస్క్రిమినేషన్ చేస్తే ఇక్కడికి ఎందుకు రావాలి? ఇక్కడి నుంచి ఉరికిపోవాలి కదా. ఒక్క ముస్లిం ఇక్కడి నుంచి ఉరికిపోతలేడు, వేరే దేశాల ముస్లిమ్స్ ఇక్కడికి వస్తున్నారు. అయితే ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. దేశం బాగు కావాలంటే అందరూ కూడా సమానంగా మీదికి రావాలని ఎన్నో పథకాలు ఉన్నాయి. దేశం ఎకానమీ చాలా లోతుగా ఆలోచిస్తారు బిజెపి పార్టీ. బిజెపి పార్టీ అండ్ ఆర్ఎస్ఎస్కు రీసెర్చ్ టీం ఉంటుంది. ప్రతి అంశం మీద వాళ్ళను, పెద్ద మనుషులను వాళ్ళను విదేశాలకు పంపించాలంటే 3-4 ఏళ్ళు ఉంటారు. అమెరికా, జర్మనీ, జపాన్, ఆఫ్రికా పోయి ఆడ ఐదేళ్ళుండు ఆడ విద్యారంగం, హెల్త్ కేర్ ఎట్లుంటుంది, లేకుంటే ఎడ్యుకేషన్ ఎట్లుంటుంది, లేకుంటే ఆడ బడుగు బలహీన వర్గాలకి ఏం చేస్తారు, ఆడ అమెరికాలో నల్లోళ్ళకి ఏమైనా రిజర్వేషన్స్ ఉందా, లేకుంటే వాళ్ళకు కూడా అక్కడ రిజర్వేషన్స్ ఉంటాయి అమెరికాలో నల్లోళ్ళకు. తర్వాత వాళ్ళకు తిండి కొరకు కూడా ఇక్కడ ఉచిత బియ్యం ఇచ్చినప్పుడు వాళ్ళకు తిండి కొనుక్కుంటేందుకు పైసలు ఇస్తారు. అట్లా ఎన్నో పథకాలు. ఆయన చెప్తుండే, నేను 3-4 ఏళ్ళు జర్మనీలో ఉన్నా, ఒక ఏడాది జపాన్లో ఉన్నా. జర్మనీ ఉన్నప్పుడు చుట్టూ దేశాలు ఇంగ్లాండ్, స్వీడన్, ఇటలీ అవన్నీ తిరిగినా, తర్వాత అమెరికా పోయి వచ్చినా, ఆస్ట్రేలియా పోయి వచ్చిన. ఎందుకు మీకు అక్కడ బీజేపీ తెలుసా, అక్కడ పోయే అవసరం ఏముందంటే, లేకుంటే మీ కుటుంబ సభ్యులు ఉండా అంటే లేదు, నన్ను ఆర్ఎస్ఎస్ అక్కడ పోయి స్టడీ చేయమనేది ఏంటంటే, పెద్ద మనుషులు పెద్దోళ్ళు అయినాక వాళ్ళని ఎవరు చూసుకుంటారు? ఎందుకంటే ఆడ ఫ్యామిలీలు అట్లా ఉన్నాయి, కుటుంబం చూసుకుంటుందా, ప్రభుత్వం చూసుకుంటుందా, లేకుంటే వాళ్ళకు బ్యాంకింగ్ స్కీమ్ ఉంటుందా రిటైర్మెంట్ కొరకు? అది ఆయన 5 ఏళ్ళు 4-5 ఏళ్ళు స్టడీ చేసి ఇక్కడికి వచ్చి ఆర్ఎస్ రిపోర్ట్ చేస్తే దాని మీద బీజేపీ పాలసీస్ పెడితే, హెల్త్ కేర్ మీద రీసెర్చ్ చేస్తే దాని మీద లోతు అయిన ఆలోచన. ఇక్కడ మొన్నున్న ప్రభుత్వం అయితే రాత్రి రాత్రి ఒకటేసారి జ్ఞానం వస్తుంది, ఎన్లైటన్మెంట్ వస్తుంది, రాత్రి రేపు పొద్దుగాల ఏదో అనౌన్స్ చేస్తాడు. ఇంతకు ముందు ఇక్కడ వాళ్ళు ఎలక్షన్స్ చూస్తారు, ఎలక్షన్స్ ఎట్లా గెలవాలి, అరే ఈ వర్గానికి మహిళలకు 2500 ఇస్తా అని చెప్పండి, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాను. రుణమాఫీ కొరకు 32 లక్షల రుణమాఫీ కొరకు 30,000 కోట్లు కావాలి. 30,000 కాదు, 3,000 కోట్లు కూడా లేవు వీళ్ళ దగ్గర. దివాలా తీసిన ప్రభుత్వం. అయితే వీళ్ళేమో ఓన్లీ ఎలక్షన్స్ వరకు, ఎలక్షన్స్ ఎట్లా గెలవాలి, కానీ బీజేపీది లోతైన ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ సిద్ధాంతానికే అన్ని పథకాలు కట్టుబడి ఉంటాయి. ఎప్పుడు కూడా మొన్న చేసిన మేనిఫెస్టోలు చూడండి, మేము గిదిస్తాగా ఓట్లు ఇచ్చాను అడిగినా లేదు. మా మేనిఫెస్టో ఏముంది? అంబేద్కర్ గారి జయంతి నాడు రిలీజ్ చేసిండు. ఇప్పుడు భారతదేశం ఇక్కడ ఉండాలి, 2074లో భారతదేశం ఇక్కడ ఉండాలి. ఇప్పుడు మనం 5వ స్థాయి నుంచి 10వ స్థాయికి చేరినాం. ఇప్పుడే ఓ 20% మంది పేదోళ్ళు ఉన్నారు, అండ్ అలా 5% అతి పేదలు ఉన్నారు, ఇంతమంది ధనవంతులు ఉన్నారు. మన రోడ్లు ఇట్లున్నాయి, మన ట్రైన్లు ఇట్లున్నాయి. గెలుపు చాలా పెద్దగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడే నిర్ణయం తీస్తుంది మోడీ వస్తాడు, ఇక్కడ కూడా బీజేపీ ఎంపీ ఉంటాడు, కమలం పువ్వు ఎంపీ ఉంటాడు. కానీ వాళ్ళు అన్నీ చాలా గోల్మాలు చేస్తారు, చాలా పైసలు, కరప్షన్ ఏమేమో చేస్తారు. వాళ్ళ ట్రిక్స్ గిమిక్స్ చాలా ఉన్నాయి, ఈ 10 రోజులలో వాడతారు. అందుకే కేవలము మీరు కాదు నాకు అవసరం మోడీకి, మీ ఇన్ఫ్లుయెన్స్. మీరు 10 మందిని, 100 మందిని, 1000 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. మీ ఇన్ఫ్లుయెన్స్ కూడా మాకు కావాలి. దాంతో మనకు మెజారిటీ, మన టార్గెట్ 3-4 లక్షలు ఉంటే వాళ్ళు ఏ గిమిక్ చేసినా కూడా మనం తప్పనిసరిగా గెలుస్తాం. ఇవాళ ఒక గిమిక్ తెలిసింది, నలుగురు కొండా విశ్వేశ్వరులను వాళ్ళ అభ్యర్థిగా వేసారు. నలుగురు అంటే ఇటువంటి మస్తు గిమిక్లు ఉంటాయి. అయితే దాన్ని రిజెక్ట్ కూడా చేయలేదు. అయితే అందుకే మీ మద్దతు చాలా కావాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు ఎవరికైనా చెప్తే కమలం పువ్వు గుర్తుకు ఓటేయమని చెప్పండి. వాళ్ళు ఎంతమంది కొండా విశ్వేశ్వరుడు పెట్టినా అది ఏం ఫరక్ పడదు. కమలం పువ్వు గుర్తుకు, బీజేపీ పార్టీకి, మోడీకి ఓటేయమని చెప్పండి. అయితే దీంతో నేను ముగిస్తున్నా. మీ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, శ్రీరామ్.
ఇప్పుడు మన సమాజ అభివృద్ధికి సమాజ అభివృద్ధి కాకుండా వారు చైర్మన్ గారు ఉన్నప్పుడు సహకారం అందించినారు. మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహ గారు వారిని ఆ సన్మాన కార్యక్రమాన్ని నడుస్తున్నప్పుడు వారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మాత్రమే దాంట్లో ఉన్న మా వాళ్ళు అందరూ కూడా వారికి కావాల్సిన పూజలు చాలా మంది ఉన్నారు మన దగ్గర, ధూపదీప నైవేద్యాల కోసం కావాల్సిన వాళ్ళు కానీ వారందరికీ కూడా తగిన అర్హత కల్పించాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ జిల్లా లోపలనే ఒక వేద పాఠశాల అనేది లేదు. దానికి సంబంధించింది వేద పాఠశాల కోసం గత ప్రభుత్వం మాకు కొద్దిగా స్థలాన్ని కేటాయించిందని సార్, దానికి మీరు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాము. గత ప్రభుత్వం అందించిన స్థలం లోపల వేద పాఠశాలతో పాటు భగవద్గీతను బోధించడం కానివ్వండి, రామాయణాన్ని బోధించడం కానీ, మిగతా హైందిక ధర్మ హిందూ ధర్మాన్ని ప్రోత్సహించే విధంగా ఉండే కార్యక్రమాలన్నీ చేపట్టడానికి అవకాశం ఉండే విధంగా ఆ ఒక్క స్కూల్ను ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. ఈరోజు ఎన్నికలు అనేవి జరుగుతున్నాయనంటే ప్రాంతీయ ఎన్నికలు కావు, ఒక దేశానికి సంబంధించిన ఎన్నికలు. ఒక ప్రపంచానికి గర్వించదగ్గ నాయకునికి మరింతగా గట్టిగా బలంగా నిలబెట్టాలనుకుంటే మనం విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచం లోపల 5వ స్థానంలో నిలవడానికి కారణం మన నరేంద్ర మోదీ గారే. ఒకప్పుడు మనం అనుకుంటుంటే వాస్తవంగా చెప్పాలంటే ప్రపంచంలో అత్యున్నతమైనది ఏది ఉన్నది అంటే ఏదో వేరే దేశం పేరు చెప్పవలసిన అవసరం వస్తుంది. ఈరోజు క్రికెట్ స్టేడియం ఉంది అహ్మదాబాద్ లోపల నంబర్ 1, ప్రపంచం లోపల నంబర్ 1 స్టేడియం నరేంద్ర మోడీ స్టేడియం. 3500 అడుగుల ఎత్తు లోపల రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యం లోపల. ఈరోజు 11 కోట్ల మందికి 6-6 వేల రూపాయల రైతులకు రుణం ఇవ్వడం కూడా నరేంద్ర మోడీ గారి వల్ల జరిగింది. 750 యూనివర్సిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు మొత్తం 1 అవర్లో.
తెలంగాణలోనే పెద్ద సమాజం. అదేవిధంగా 75 సంవత్సరాలు ఈ వీరశైవ సమాజం స్థాపించడం జరిగింది. వీరశైవ సభ్యులు కూడా దగ్గర సుమారుగా ఈ తాలూకాలో 25,000 మంది వీరశైవ సమాజ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా వీరశైవ సభ్యులు కూడా చాలామంది వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు. అందుకని ఏమంటే మా యొక్క సమాజానికి ఎంపీ క్యాండిడేట్ గారు తోడ్పడుతూ, అదేవిధంగా చిన్న పెట్టుబడి, చిన్న వ్యాపారస్తులు, లేబర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముందర సహకరించాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆశీర్వాదంతో అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మాకు ఇక్కడ ఉన్నటువంటి వీరశైవుల కొంత ఓబీసీ చాలా ముఖ్యమైనటువంటి సమస్యగా మారింది. ఎందుకంటే స్టేట్లో ఓబీసీ ఉంది, కానీ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ ఎంప్లాయీస్ పోవాలంటే ఓబీసీ లేదు. కాబట్టి అది కూడా అతి తొందరలో అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కావున ఆ ఉద్దేశంతో మనం అందరం కూడా కృషి చేస్తున్నాం. కావున మన ఇక్కడ వచ్చినటువంటి మన అభ్యర్థి శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వారి యొక్క ఆశీర్వాదంతో, వారి యొక్క సహకారంతో మనం ఓబీసీ సాధించుకుంటామని తెలియజేస్తున్నాము. మరి అలాగే ఈరోజు మాకు పిలవగానే మొన్ననే అనుకున్నాం సమాజం ఏదో మీటింగ్ పెట్టాలి అనే ఆలోచనతోటి మొన్న రాత్రి చెప్పడం జరిగింది. నిన్న మొత్తం అంతా ఇది చేసి ఈరోజు చెన్నై అందులో ఒక కార్యక్రమాన్ని కూడా చాలామంది రావాల్సి ఉండి జాతర సందర్భంగా అక్కడ కూడా కొంతమంది వ్యవస్థ చూడడానికి ఏర్పాటు.
వీరశైవులు ఏకమై భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు ఓటేసి విశ్వేశ్వరరెడ్డి అన్నగారిని గెలిపించి మోదీ గారికి అప్పచెప్పిన బాధ్యత మనకిచ్చినందుకు ఒక వీరశైవులే కాకుండా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో కులమత భేదాలు లేకుండా అందరం కూడా తాండూరు నియోజకవర్గం నుండి గ్రామ గ్రామాల నుండి కూడా అందరూ నరేంద్ర మోదీ చేసే పనులకు, అవి ఎట్లాంటి పనులు అంటే ప్రజలు ఉపయోగించుకున్న పనులే. చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి గ్రామాల్లో ఉపయోగించే వాడుకుంటున్న పనులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు పట్టణంలో ఉన్న సోదరులందరూ కూడా అన్ని కులాల సోదరులందరూ కూడా అభినందించి మోదీ గారికి కమలం గుర్తుకు ఓటేయాలంటే మోదీకి అప్పచెప్పడానికి ఒక కొండ విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఆయన మనం అత్యధిక ఓట్లతో ఎట్లా అయినా మనం గెలుస్తున్నాం, కానీ లక్షల ఓట్లతో గెలిపించి 401 పాస్ చేసి అన్నకి బహుమతిగా నరేంద్ర మోదీ గారి చేతిలో అప్పచెప్పి మన యొక్క పార్లమెంటులో చాలా వెనుకబడి ఉన్నాము. మన సమస్యలు తీర్చుకోవాలంటే, మన పనులన్నీ కూడా ముగించుకోవాలంటే మన కొండ విశ్వేశ్వరన్న అవసరం చాలా ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పైన నమ్మకం ఉంచి కమలం గుర్తుకు ఓటేసి అన్నను గెలిపించాలని సభాముఖంగా మీకు తెలియపరచుకుంటూ.
కూడా చేయాలి. మనము ఒక 10 మందికి చెప్తే ఒక 10 ఓట్లు వాళ్ళ నుంచి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రచారం చేసి మనము మంచి మెజారిటీ తోటి కొండ మరి ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఫోన్ చేసి చెప్పిండ్రు. ప్రధానమంత్రితో మాట్లాడని చెప్పిండు. ఓబీసీ గురించి పేపర్లో కూడా వచ్చింది ఇప్పుడు. అది తప్పకుండా మేము చేయాలి అని కోరుతూ ముగిస్తున్నాను.